పహల్గాం ఘటన తర్వాత దేశ ప్రజలు మత సామరస్యాన్ని కోరుకుంటున్నారని, అదే సమయంలో ఈ ఘాతుకానికి పాల్పడిన ఉగ్రవాదుల్ని మట్టుపెట్టాలని దేశవ్యాప్తంగా ప్రజలు ముందుకు రావాలని సిపిఎం గుంటూరు జిల్లా కార్యదర్శి why Netaji, CPM Mangalagiri నియోజకవర్గ సహాయ కార్యదర్శి కంచెల్ల కాసయ్య అన్నారు. తాడేపల్లి పట్టణంలోని బోసుబొమ్మ సెంటర్ నుంచి ముగ్గు రోడ్డు సెంటర్ వరకు సమైక్యత యాత్ర నిర్వహించారు.
పహల్గామ్లో జరిగినటువంటి ఉగ్రవాదుల దాడిలో చనిపోయినటువంటి వారందరికీ కూడాను వామపక్ష పార్టీలుగా నివాళులర్పిస్తున్నాం. ఇది చాలా దుర్మార్గమైనటువంటి చర్య. ఏ ఉగ్రవాదమైనా, అది ముస్లిం ఉగ్రవాదమైనా, క్రైస్తవ ఉగ్రవాదమైనా, హిందూ ఉగ్రవాదమైనా, ఏ ఉగ్రవాదమైనా పూర్తిగా ఖండించాల్సిన అవసరం ఉంది. పెహల్గాంలో జరిగినటువంటి ఉగ్రవాదాన్ని ప్రపంచవ్యాప్తంగా రాజకీయాలకు అతీతంగా, దేశాలకు అతీతంగా, ప్రాంతాలకు అతీతంగా ముక్త కంఠంతో ఖండించారు. దీంట్లో వేలాది మంది టూరిస్టులు తిరిగేటువంటి ఆ ప్రాంతంలో 150 కిలోమీటర్ల లోపలికి చొచ్చుకొచ్చి మరి దాడి చేయటం అంటే మన భద్రత నిఘా వైఫల్యం చెందిందనేది సందర్భంగా మనం అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉంది. మరి ఈ రకంగా నిఘా వైఫల్యం, భద్రతా వైఫల్యం వల్ల జరిగినటువంటి సంఘటన దానివైపు ఆలోచన చేయకుండా ఇవాళ
జరిగినటువంటి ఉగ్రవాద దాడిని ఈ దేశంలో ఉండే ప్రజానీకం అంతా కూడా ఖండిస్తూ ఉంది. ఆ ఉగ్రవాదాన్ని అణిచివేయాలని చెప్పేసని, అట్లాగే ఇదే సందర్భంలో దేశ సమైక్యత కాపాడబడాలని చెప్పేసని, దేశ సార్వభౌమాధికారం నిలబెట్టుకోవాలని చెప్పేసి అనేటువంటిది దేశంలో ఉండేటువంటి ప్రజాస్వామికవాదులంతా కూడా ఆకాంక్షిస్తూ ఉన్నారు. ఈ సందర్భంగా దాడులకు గురైనటువంటి చనిపోయినటువంటి వాళ్ళ కుటుంబ సభ్యుల యొక్క స్పందన, అట్లాగే కాశ్మీర్లో ఉండేటువంటి ప్రజానీకం, అట్లాగే దేశంలో ఉండేటువంటి మొత్తం ప్రజానీకం యొక్క స్పందన అభినందనీయమైనటువంటిది. వాళ్ళంతా కూడా ఉగ్రవాదుల్ని అట్లాగే మతాన్ని వేరుగా చూస్తూ ఉన్నారు. ఉగ్రవాదులు ఏ మతానికి సంబంధించినటువంటి వాళ్ళైనా సరే వాళ్ళని శిక్షించాలని చెప్పేసి అని వాళ్ళు కోరుకుంటా ఉన్నారు. అదే సందర్భంలో ఈ సంఘటనని మతం కోణంలో చూడకూడదని చెప్పేసి అని భారతీయులంతా కూడా ఐక్యంగా నిలబడాలని చెప్పేసి అనేటువంటిది ఆకాంక్షిస్తూ ఉన్నారు. దానిలో మొదటి స్పందనగా కాశ్మీర్లో ఉండేటువంటి ప్రజానీకం అంతా కూడా ఐక్యంగా నిలబడి అక్కడ బంద్ నిర్వహించడం జరిగింది.